We have Surabhi ma'am. She has over 3 years of experience at Infosys and a rich experience in lateral and campus recruitment. Your perspectives, your expectations, right? So before we proceed, let me ask you a very, I want to understand from your perspective is, what do you feel is the difference between a job and a career? Come on. Ma'am, please. Take a guess about it. You're almost on the right path. What do you feel is the difference between a job and a career? Please, ma'am, please, please. It is always subjective in nature, so it's completely.
It's like just earning a money. With an interest or without interest, we have to work on it. Career is like a growth. Going to through the job, we can earn, and also we will feel like it is interesting and we will go through it.
Yes.
Director, Narayana Engineering and Pharmacy Colleges. ఈనాడు ప్రపంచమంతా కూడా ఆర్థిక సంక్షోభంలో ఉంది. ఇట్టి పరిస్థితుల్లో విద్యార్థిని విద్యార్థులకు ప్లేస్మెంట్స్ రావడం చాలా గగనతరంగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో నారాయణ ఇంజనీరింగ్ కాలేజీ అపిటా సపోర్టుతో మా క్యాంపస్ నందు ఇన్ఫోసిస్ క్యాంపస్ రిక్రూట్మెంట్ డ్రైవ్ జరపడం జరుగుతోంది. సో ఈ అవకాశం ఇచ్చిన అపిటా వారికి, ఇన్ఫోసిస్ వారికి మేము చాలా కృతజ్ఞులం. సో నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ ఎప్పుడు అకాడమిక్స్తో పాటు పిల్లలకు ప్లేస్మెంట్స్ ప్రొవైడ్ చేయడంలో కూడా ముందుంటుంది. సో ఇక్కడ ఈరోజు రాయలసీమలోని అన్ని జిల్లాల నుంచి మరియు nellore జిల్లా నుంచి దాదాపు 1500 మంది విద్యార్థిని విద్యార్థులు క్యాంపస్ రిక్రూట్మెంట్ డ్రైవ్కు రావడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో మాకు సహాయాన్ని అందిస్తున్న అపిటా వారికి, మా ఫ్యాకల్టీ మిత్రులకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు ఆల్ the best చెప్తున్నాను. I hope we get the best possible placements in this drive. Thank you, thank you very much.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.